శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ప్రథమార్థం బాగుంటుంది, కానీ ద్వితీయార్థం అంతగా విశేషమైనటువంటి యోగాలైతే కలక కలగకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా సింహరాశి వారు ఏవైతే పనులు చేయాలి అనుకుంటారో నెలలో మొట్టమొదటి పదిహేను రోజులు మీ ప్రయత్నాలు కొనసాగించండి, మంచి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతుంది. ద్వితీయార్థంలో కొంతమేరకు నష్టాన్ని కష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతూ ఉన్నాయి. సింహరాశి వారికి అనారోగ్య బాధలు, అలాగే ద్వితీయార్థంలో శత్రు బాధలు, బంధు విరోధాలు, అలాగే ఆస్తి వ్యవహారాలలో నష్టం వాటిల్లేటువంటి అవకాశం, మాతృ సంబంధమైనటువంటి సూతకాలు అంటే తల్లి తరఫు నుంచి వచ్చేటువంటి బంధువుల మరణ సూచనలు, తద్వారా వచ్చేటువంటి సూతక సూచనలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. సింహరాశి వారికి రాజకీయపరమైనటువంటి వ్యక్తులకు కూడాను మొట్టమొదటి పదిహేను రోజులు మాత్రమే శుభదాయకంగా ఉంటుంది. మిగిలిన పదిహేను రోజులు కూడాను కొంచెం చికాకుతో కూడుకున్నటువంటి వాతావరణం కనపడుతూ ఉంటుంది. శత్రు బాధలు పెరుగుతూ ఉంటాయి. నరఘోషలు పెరిగేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది. విజయ అవకాశాలు ఏవైనా సరే ప్రథమార్థంలో మాత్రమే మీరు చేజిక్కించుకునేటువంటి అవకాశం కనబడుతుంది. ద్వితీయార్థంలో వచ్చేటువంటి ఎదుర్కోవాల్సినటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళడం ద్వారా జయాన్ని చేకూరే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉన్నది. కుటుంబంలో ముఖ్యంగా అన్నదమ్ముల విరోధాలు, మాట పట్టింపులు, మీరు చిన్న మాట ఏదైనా మాట్లాడినా తద్వారా సమస్యలు, గొడవలు రావటం, ఎప్పుడో ఏదో అన్నారు అనేటువంటి మాటలు కూడా బయటికి తీసుకొచ్చి వాటి గురించి కూడా గొడవలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో స్నేహపూర్వకంగా మెలగటం, ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం, మితంగా మాట్లాడుతూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయడం అనేది శుభసూచకం. ఏదైనా కొనాలి, గృహాలు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఇట్లాంటి వాటికి తప్పనిసరిగా ప్రథమార్థంలోనే ప్రయత్నం చేయండి. అది కూడా అంత సానుకూలత కనబడదు, కానీ తదుపరి మాసానికి వాయిదా వేసుకుంటే ఇంకా ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. అంటే ఉండేటువంటి సమస్యల నుంచి, రాబోయేటువంటి సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మాసమంతా కూడాను పెట్టుబడులకు కొంతవరకు దూరంగా ఉండడం మంచిది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడులు కూడాను అంతగా అనుకూలించకపోగా ప్రతికూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉన్నది. సినీ పరిశ్రమ, ఈ సినీ పరిశ్రమ వారికి కూడాను అవకాశాలు ఇప్పిస్తామని చెప్పి మధ్యలో ఉండేటువంటి మధ్యవర్తుల ద్వారా మోసపోయేటువంటి అవకాశాలు బాగా కనబడుతూ ఉన్నాయి.
తద్వారా ఆర్థిక నష్టం, మీరు అనుకునేటువంటి అవకాశాలు చేజిక్కేటువంటి అవకాశం కూడా పెద్దగా కనపట్టలేదు ఇక్కడ. తద్వారా మానసికమైనటువంటి వేదన, మోసపోయాము అనేటువంటి ఒక బాధ కూడా ఎక్కువగా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిని కూడా పెద్దగా నమ్మకుండా మీ ప్రయత్నం మీరు సొంతగా చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది సూచించదగినటువంటి విషయం. ప్రభుత్వ ఉద్యోగులకి ముఖ్యంగా ఉన్నతమైనటువంటి అధికారుల నుంచి బాధలు ఎక్కువగా ఎదుర్కొనేటువంటి అవకాశం బాగా కనబడుతూ ఉంది. మీ బదిలీలు కూడాను మీరు అనుకునేటువంటి స్థానాలకి కావు. అంతేకాకుండా బదిలీలు కూడా ఆగిపోయేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. తద్వారా భవిష్యత్తులో మీకు ఆనందం కలుగుతుంది. ఈ బదిలీలు ఆగిపోవడం ద్వారా ప్రస్తుతానికి మానసికంగా బాధపడుతున్నా అవి జరగకపోవడమే మంచిదైంది అనేటువంటి ఒక ఆనందకరమైనటువంటి వాతావరణం భవిష్యత్ కాలంలో జరిగేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ముఖ్యంగా ఇక్కడ మీ కార్యాలయంలో పనిచేసేటువంటి వ్యక్తులు మీ వ్యక్తిగతమైనటువంటి విషయాల పట్ల శ్రద్ధ చూపుతూ వాటిల్లో ఉండేటువంటి లోటుపాట్లను తెలుసుకొని ఇతరులకు చెప్పి మిమ్మల్ని చెడ్డ పేరు మీకు చెడ్డ పేరు తెచ్చిపెట్టేలా చేసి పెట్టడం, అలాగే లంచాలు అవి తీసుకుంటూ కూడా పట్టుబడేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉన్నది. జాగ్రత్త, అసలు లంచం తీసుకోకపోవడమే మంచిది. లంచాలు తీసుకోవడం అనేది, లంచం అనేది నేరమే కాదు పాపం కూడా అని చెప్పవచ్చును. కాబట్టి తప్పనిసరిగా అట్లాంటి వాటికి దూరంగా ఉంటూ సద్బుద్ధితో సత్ప్రవర్తనతో మంచి మీ యొక్క కార్యాలయంలో చేయవలసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో శ్రద్ధతో చేయండి. తప్పనిసరిగా మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులకు కూడాను ఉన్నటువంటి ఉద్యోగంలో మార్పులు వస్తాయి, కానీ ఆ మార్పులు కూడా మీరు ఊహించినంత మార్పులు అయితే రావు. అలానే ఉన్నతాధికారుల బాధ కూడా ఎక్కువగా ఉంటుంది. మీ సన్నిహితులే మీకు చెడ్డ పేరు తెచ్చిపెట్టి నలుగురిలో మిమ్మల్ని నవ్వులు పాలు చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతున్నది. కాబట్టి తగిన జాగ్రత్త అవసరం. నిజంగా సింహరాశి వారు చెప్పాలి అంటే వీరు కూడాను తప్పనిసరిగా చండీ పరాదేవత అనేటువంటి అమ్మవారు, చండీదేవి, లేదా మనం గ్రామ దేవతలు చూస్తూ ఉంటాం, పోలేరమ్మ, గంగానమ్మ, కట్టమైసమ్మ, అలా గ్రామ దేవతల దేవాలయాలు ఏవైతే ఉంటాయో ఆ దేవాలయానికి ఆదివారం రోజున వెళ్ళి దద్దోజనం అంటాం, అంటే పెరుగన్నం అంటాం కదా, ఆ పెరుగన్నాన్ని చక్కగా నివేదన చేసి అందరికీ ప్రసాదంగా పంచి మీరు కూడా ప్రసాదంగా భావించి ఆ యొక్క అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారికి దర్శనం చేసుకోవటం, అలాగే అమ్మవారికి నిమ్మకాయలు ఆ యొక్క అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తీసుకుని వచ్చి ఇంటి ద్వారబంధాన్ని కట్టుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. సింహరాశి వారికి ముఖ్యంగా తలకి కళ్ళకు సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితులు వాహన ప్రమాదాల ద్వారా కూడాను సూచించబడుతూ ఉన్నది. కాబట్టి దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. ప్రయాణంలో ముఖ్యంగా ఈ శిరో శిరస్సుకు సంబంధించినటువంటివి, కళ్ళకు సంబంధించినటువంటి దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. తగిన జాగ్రత్తలు చాలా అవసరం. సింహరాశిలో ఈ మాసంలో జూలై మాసంలో శుభకార్యాలు అంతగా జరిగేటువంటి అవకాశాలు కనపట్టలేదు. జరిగిన వాటిల్లో కూడా ఆటంకాలు, అడ్డంకులు, అలాగే ఖర్చు అధికంగా ఉండడం, తద్వారా మానసికమైనటువంటి బాధ, రుణబాధలు, అలాగే శుభకార్యాల్లో కూడాను మీ బంధుమిత్రుల మాట పట్టింపుల వల్ల కూడా మీకు మనస్సు ఆందోళనగా ఎక్కువగా కలిగేటువంటి అవకాశం ఎక్కువ కనపడుతున్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. శుభకార్యాలు ఏవైనా ఉంటే తప్పనిసరిగా చేసేటువంటి శుభకార్యాలు ఏమైనా ఉంటే చేయండి. అంతేగాని మీరు సంకల్పితంగా చేసేటువంటి శుభకార్యాలు ఏవైతే ఉంటాయో వాటిని వాయిదా వేసుకోవడం అనేది మంచి విషయం. నిజంగా చెప్పాలి అంటే ఈ యొక్క సింహరాశి వారు జూలై మాసంలో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే అనేటువంటి అమ్మవారి శ్లోకాన్ని ప్రార్థన చేసుకోండి. చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. అలాగే మీకుండేటువంటి ఆటంకాలు తొలగిపోయి మీ యొక్క భవిష్యత్తుకు కూడా కావాల్సినటువంటి అన్ని కార్యాలు కూడాను దిగ్విజయంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం కనబడుతూ ఉన్నది. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.